Kashi Vishweshwara ఆలయంలో కార్తీక పూజలు. శివయ్యకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పెంట వీధిలోని అతి పురాతన కాశీ విశ్వేశ్వర ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు వేద మంత్ర ఉచ్చారణలతో శాస్త్రోక్తంగా శివయ్యకు పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కార్తీక మాసం కావడంతో వేకువజాము నుంచే ఆలయం వద్ద భక్తులు బారులు తీశారు. కార్తీక మాసం సందర్భంగా ఆలయాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. పలాస పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి శివయ్య నిజరూప దర్శనాన్ని తిలకించి పులకించారు. ఆలయ ప్రాంగణమంతా ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అంటూ శివనామ స్మరణతో మార్మోగింది. కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవ క్రతువును కన్నుల పండుగగా నిర్వహించారు. పలువురు దంపతులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని పూజాధికారాలు నిర్వహించే భక్తి పారవస్యంతో పులకించి తరించారు. కాశీబుగ్గ పట్టణానికి చెందిన భక్తులు ఆలయ ప్రాంగణంలో నక్షత్ర దీపాలు వెలిగించి కార్తీక దీపారాధన చేశారు. దీంతో ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు చతుర్థ శ్రీ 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 కాశీ విశ్వేశ్వర లోక సంచర పాటి పట్టణ అజరాత్ర ఆస్కర వాజవేయ సాకార సౌందర్య శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామి శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ తాంబూలం సమర్పయామి. సశాభ్రే దశేమ దేవహితమిదాయుః సశనా ఇంద్ర వృద్ధశ్రవ స్వశనా తమేవ ప్రత్యక్షం దత్తాసి త్వమేవ కేవలం దత్తాసి త్వమేవ కేవలం దత్తాసి. ఓం అశ్వగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం ఓం సుమకాయ నమః. ఓం.
ఏకదంతాయ నమః. ఓం.